తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. tdp, bjp, janasena ఉమ్మడి అభ్యర్థి మార్పుపై చర్చలు కొనసాగుతున్నాయి. tdp మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికే మళ్లీ కూటమి అభ్యర్థిగా టికెట్ ఇచ్చే అవకాశాలున్నాయి. ఇప్పటికే కూటమి అభ్యర్థిగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించుకుంటున్న శివరామకృష్ణంరాజు పరిస్థితి సందిగ్ధంలో పడింది. అభ్యర్థిని మారిస్తే ఆందోళన చేయాలని bjp శ్రేణులు సిద్ధమవుతున్నాయి. ఇక anaparthi తాజా రాజకీయాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా anaparthi అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ఇక్కడ సంబంధించి tdp, janasena అలాగే bjp కూటమికి సంబంధించి టికెట్ వివాదమే రగడ నెలకొన్నది. దీని నేపథ్యంలోని ఇప్పుడు మళ్ళీ tdp మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇప్పుడు టికెట్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం చూసినట్లయితే ఇక్కడ anaparthi నియోజకవర్గానికి సంబంధించి పొత్తులో భాగంగా bjp అభ్యర్థి శివరామకృష్ణరాజుకి ఇక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. అయితే ఈ టికెట్ కేటాయించినప్పటి నుంచి కూడా ముందు tdp తొలి జాబితాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇక్కడ టికెట్ కేటాయించారు. ఆ టికెట్ కేటాయించిన ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నా టికెట్ వెనక్కి తీసుకుని మళ్ళీ bjpకి కేటాయించడం ఏంటని చెప్పేసి గత 10 రోజులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతున్నది. అలాగే న్యాయం కోసం నల్లమిల్లి అంటూ చెప్పి పోరాడుతున్నారు. tdpని anaparthilo రక్షించండి, అలాగే tdp పార్టీ క్యాడర్ కూడా కాపాడండి అని చెప్పేసి ఆయన న్యాయం కోసం నల్లమిల్లి అని చెప్పేసి ఈ ఆందోళన 10 రోజులుగా కొనసాగుతున్నది. అయితే ఈ నేపథ్యంలోని 2 సార్లు tdp అధినేత chamndrababu నాయుడు 2 సార్లు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని పిలిచి ఒకసారి రామచంద్రపురంలోని మరొకసారి నల్లజర్లలోని కూడా రెండు చోట్ల కూడా ఆయనతో భేటీ కావడం జరిగింది. భేటీ అయ్యి 2 సార్లు కూడా chamndrababu రామకృష్ణారెడ్డిని బుజ్జగించారు. అయినప్పటికీ కూడా రామకృష్ణారెడ్డి ఎట్టి పరిస్థితుల్లోని తను వెనక్కి తగ్గేదే లేదు, తనకు ఎక్కడ anaparthilo tdpని రక్షించండి, అలాగే పార్టీ క్యాడర్ని కాపాడండి అంటూ కూడా అదే స్టాండ్ మీద ఆయన ఉండిపోవటం జరిగింది. ఈ నేపథ్యంలోని chamndrababu నాయుడు 2 రోజుల్లో నీకు న్యాయం చేస్తానని చెప్పిన నేపథ్యంలో నిన్న చూసినట్లయితే ఇక్కడ రాజమండ్రిలో ఉన్న bjp రాష్ట్ర అధ్యక్షురాలు అలాగే రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థురాలైన పురంధరేశ్వరిని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కలుసుకోవడం జరిగింది. కలుసుకుని ఇదే విషయాన్ని ఇక్కడ ఏం జరుగుతున్నది, ఇక్కడ anaparthilo party cadre ఎలాగున్నది, ఎటువంటి అసంతృప్తులు నెలకొన్నాయి, tdpకి bjpకి అక్కడ టికెట్ ఇచ్చినట్లయితే ఈ పరిణామాలు ఎలాగుంటాయి, అలాగే tdpలోని అసంతృప్తులు ఏ విధంగా ఉన్నాయని అన్ని విషయాల్ని కూడా పురంధరేశ్వరికి ఇవ్వటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ చూసినట్లయితే కూటమిలో ఒక రకమైన చర్చ జరుగుతుంది. అయితే ఇప్పటికే chamndrababu నాయుడు ఈ anaparthi టికెట్ను వెనక్కి తీసుకుని అలాగే bjpకి తంబళ్లపల్లి పల్లెలు అసెంబ్లీ నియోజకవర్గాన్ని కేటాయించాలనేది ఒక ప్రతిపాదన కూడా చంద్రబాబు చేయడం జరిగింది. అలాగే లేని పక్షంలో bjpకి కేటాయించిన 10 సీట్లలో Anaparthi టికెట్ను వదులుకుని మిగతా 9 స్థానాల్లో కూడా పోటీ చేయాలని చెప్పేసి చేసిన ప్రతిపాదన మీద కూడా కూటమిలో చర్చ జరుగుతున్నది. అలాగే ఇక్కడ చూసినట్లయితే మరో పక్కన చూసినట్లయితే bjpలోకి అంటే ఈ నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని కానీ లేకపోతే వారి కుటుంబ సభ్యుల్లోని ఎవరినైనా ఒకరిని bjp పార్టీలోకి తీసుకుని తర్వాత Anaparthi bjp టికెట్ను నల్లమిల్లి కుటుంబానికి కేటాయించాలనేది అది కూడా ఒక చర్చ కూటమిలో జరుగుతున్నది. అయినప్పటికీ కూడా ఈ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలోని ఇక్కడ ఏం జరుగుతుంది అనేది పరిస్థితి ఉత్కంఠ నెలకొంటున్నది. Anaparthi అసెంబ్లీ టికెట్ని మార్పు చేస్తారా లేకపోతే ఈ bjpకి నల్లమిల్లి కుటుంబానికి bjpలోకి ఆహ్వానించి bjp టికెట్ మళ్ళీ నల్లమిల్లి కుటుంబానికి ఎవరికైనా కేటాయిస్తారా లేకపోతే tdpకి ఈ టికెట్ను వదులుకుంటారా అనేది మట్టికి అందరూ ఉత్కంఠంగా ఎదురు చూడటం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, Rajahmundry.